ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఏపీలో మొంథా తుఫాన్ తీరం దాటిన తర్వాత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. విజయవాడలో పలు ప్రాంతాలు నీట మునిగాయి. ప్రజలు బయటకు రాలేని పరిస్థితులు నెలకొన్నాయి. రైట్, భారీ వర్షాలతో విజయవాడలో నీట మునిగిన పాలిక్లినిక్ రోడ్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
రాత్రి 11:30 మొంథా తుఫాను తీరాన్ని దాటింది. ఆ దాటిన తర్వాత అన్ని జిల్లాల్లోనూ కూడా పూర్తిగా అత్యధికంగా వానలు పడుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మొత్తం 14 జిల్లాలకైతే మాత్రం రెడ్ అలర్ట్ ఇచ్చారు. ఒక 8 జిల్లాలకు పూర్తి స్థాయిలో అంటే జాగ్రత్తలు తీసుకోవాలని ఆరెంజ్ అలర్ట్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అందులో ఎన్టీఆర్ జిల్లాకు రెడ్ అలర్ట్ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం విజయవాడలో అయితే రాత్రి నుంచి ఎడతెరపి లేకుండా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి. దీంతో మొత్తం రోడ్లన్నీ కూడా నీట మునిగిపోయాయి. ఎంతో ప్రముఖంగా చెప్పుకునేటటువంటి ప్రాంతాలు అలాగే ముఖ్యమైన ప్రదేశాల్లో కూడా రోడ్లు జలమయమైనటువంటి పరిస్థితి. అలాగే మనం చూడొచ్చు, అటు చూస్తే కనుక ఒక మెయిన్ సెంటర్గా చెప్పేటటువంటి రోడ్లోనే ఏదైతే పాలిక్లినిక్ రోడ్ అంటామో, అలాగే మదర్ తెరీసా సర్కిల్ అని కూడా చెప్తాము, ఈ రోడ్లోనే పూర్తిగా అటు చెట్లు కూడా నేలకు ఒరిగినటువంటి పరిస్థితిని కూడా మనం అక్కడైతే గమనించవచ్చు. అలాగే ఇంకొక పక్కన మొత్తం ఎటు చూసినా కూడా నీట మునిగినటువంటి రోడ్లు, జలమయమైపోయినటువంటి రోడ్లతోనే ఎక్కువగా విజయవాడ మొత్తం దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి మరి పూర్తిగా అన్ని చర్యలు తీసుకుంటూ ఎక్కడికక్కడ కాలువలను క్లియర్ చేసుకుంటూ వస్తున్నప్పటికీ కూడా ఎడతెరిపి లేకుండా పడుతున్నటువంటి వాన కారణంగా ఎక్కడ నీటి ప్రవాహం అయితే ఎక్కడ ఆగట్లేదు. మొత్తం అన్ని కూడా చెరువులను తలపిస్తున్నటువంటి రోడ్లనే మనం గమనించవచ్చు. బయటకి అక్కడ లోపలికి అంటే మొత్తం అన్నీ కూడా నీట మునిగిపోయిన పరిస్థితుల్లో ఆ నీటిని కూడా బయటికి తోలడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం అంత దూరంలో ఎక్కడైతే నీళ్లు బయటపడుతున్నాయో ఆ ప్రదేశాన్ని కనుక గమనిస్తే ఆ కింద ఉండేటటువంటిది సెల్లార్ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితులు అయితే అన్ని చోట్ల కూడా కనిపిస్తుంది. మొత్తం అంతా కూడా ఎక్కడెక్కడైతే విజయవాడలో మొత్తం వర్షం పూర్తి స్థాయిలో పడిందో అక్కడంతా కూడా మొత్తం అన్ని చోట్ల కూడా రోడ్లు జలమయమైనాయి. ఎక్కడైతే ఇక్కడ చూసుకుంటే కనుక విజయవాడ వ్యాప్తంగా మొత్తం పాలిక్లినిక్ రోడ్డు, అలాగే NTR circle, Sitara centre, Vidyadharapuram main road, అలాగే ఇటు ఏలూరు రోడ్డు మెయిన్ రోడ్డు మీద, అలాగే బందర్ రోడ్డు మెయిన్ రోడ్డు మీద, ఇంకొక పక్కన చూసుకుంటే కనుక విజయవాడలో ఉండేటటువంటి ప్రధాన ప్రదేశాలన్నింటిలోనూ కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితే గమనించవచ్చు. మనం చూస్తే కనుక మనం చూస్తున్నటువంటి రోడ్డు ఇది బందర్ రోడ్డుకు వెళ్ళేటటువంటి కనెక్టింగ్ రోడ్డు ఇది. ఇది కూడా మొత్తం అంతా కూడా జలమయమైపోయినటువంటి పరిస్థితి. అలాగే ఇంకొక పక్కన చూస్తే ఏదైతే విజయవాడలో ఉండేటటువంటి ప్రధాన రహదారులన్నీ కూడా నీట మునిగాయి. రాత్రి నుంచి ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా అంటే కృష్ణలంక రోడ్లన్నీ కూడా నీట మునిగాయని చెప్పేసి అయితే తెలుస్తుంది. అలాగే క్రీస్తురాజపురం వైపు ఇంకొక పక్కన నిర్మలా కాన్వెంట్ రోడ్డు కూడా పూర్తిగా జలమయమైందని, ఎన్టీఆర్ సర్కిల్ కూడా పూర్తిగా జలమయమైపోయిందని చెప్తే తెలుస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అయితే మాత్రం ఇటు మున్సిపల్ అధికారులు అటు రెవెన్యూ అధికారులు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తూ వర్షానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈరోజు రేపు కూడా వర్షాలు ఇదే విధంగా ఎడతెరిపి లేకుండా కురుస్తాయి అని అయితే మాత్రం తెలుస్తుంది. అయితే రోడ్లకి సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ కూడా అంటే కాలువలు కానీ రోడ్లు కానీ జలమయమైపోయిన చోట పూర్తి జాగ్రత్తల నడుమ అన్ని క్లియరెన్సులు చేస్తున్నప్పటికీ కూడా ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని, కొండ ప్రాంతాల వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్తున్నారు అధికారులు. ఇంకొక పక్కన 41 ప్రదేశాల్లో ఏవైతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారో ఆ పునరావాస కేంద్రాలు అన్నింటిలోనూ కూడా ఇప్పటి వరకు కొండ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా అక్కడికి షిఫ్ట్ చేసేటటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మరింతగా కనుక వర్షం పడేటటువంటి పరిస్థితి అయితే ఉంటే కనుక వర్షం కనుక మరొక 2 రోజులు ఇదే విధంగా కనుక కొనసాగేటటువంటి పరిస్థితి అయితే ఉంటే కనుక ఖచ్చితంగా ఈ పునరావాస కేంద్రాలన్నీ కూడా నిండుకునేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇది ప్రస్తుతం విజయవాడలో ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ నానితో రామ్, NTV, Vijayawada నుంచి.